శక్తిపీఠం అండి. కాశీ విశాలాక్షి అమ్మవారు అందరూ దర్శించుకుని తరించండి. ఎదర ఒక విగ్రహం, వెనకాల ఒక విగ్రహం ఉంటుంది శక్తిపీఠము. అమ్మవారి చెవులు ఇక్కడ లోలాకులు పడ్డాయి, అది శక్తిపీఠం అయ్యిందని చెప్తున్నారు. ఇక్కడ వెనకాతల అమ్మవారు చూడండి, మిమ్మల్నే చూసినట్టుందా? నాకైతే అలాగే అనిపిస్తుంది. మీకు అనిపించినట్లయితే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు కనిపించిందో లేదో. ఇది శక్తిపీఠము. ఇక్కడ దేవి ఖడ్గమాల చదివితే కనుక అమ్మవారు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వచ్చి దర్శన భాగ్యం కలిగిస్తారు అని చెప్పారనమాట పెద్దవారు. అలాగే మా అమ్మ ఇక్కడ దేవి ఖడ్గమాల చదివింది. లాస్ట్ శ్లోకం అయ్యింది. అమ్మవారు అమ్మ బొట్టు పెడతానమ్మా అని వచ్చారండి. నిజంగా ఎంత నిదర్శనమో మీరు కూడా వెళ్ళి ఆ అద్భుతాన్ని, ఆ అనుభవాన్ని మీరు కూడా అనుభవించాలని నేను అనుకుంటున్నాను. ఆ వచ్చిన అమ్మవారికి జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ పెట్టి సత్కరించమని చెప్పారు.